ಇವರು ಯಜಮಾನ್ರು, ಅವರು ದೊಡ್ಡ ಯಜಮಾನ್ರು. ಇವರು ಎಲ್ಲರೂ ಅವ್ರ ಗಂಡ್ಮಕ್ಳು ಹೆಣ್ಮಕ್ಳು.
దొడ్డు మగన బాగా పిల్లగాన్ని నేను సోగ్గా చూడడు.
సిన్కోడ్రా.
అన్న నమస్తే, ఏం చెప్పు?
నమస్కారం. 70 చెప్పినాను.
కొలత ఉంది
అరబోళ్ళు
ఎక్కడి నుంచి?
చిన్న కడూరు
రెండు సైడ్లు
రెండు పక్కల.
ఏం అట్లా కర్రమని ఒక
ఫోన్ నెంబర్.
63 01 44 10 97.
ఈ సైజులో ఉంది. దీంతో జత లేదు, సింగిల్ అయినా ఇంటికాడ.
ఉంది ఇంటికాడ ఉంది.
ఈ మధ్య కాలంలో మరి ప్రాక్టీస్ ఏమైనా చేయించారా?
చేపించినాం, గిరిక వేపించినాం.
ఏం చేసినారు?
గిరిక పొలం చిన్న కడూరు
ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు? ఏమైనా పందెం ఉందా?
ఉంది, చిన్న కడూరులో ఉంది.
ఏ స్థాయి పెట్టినారు? జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి.
మా గ్రామ సాయి
మొత్తం కూడా ఎన్ని జతలు రావచ్చు?
10 జాతులు అయితేనేమో
బహుమతి ఏమైనా పెట్టినారు?
పెట్టినాం.
ఎంత పెట్టినారు మొదటి, సెకండ్?
11 8 5.
ఎన్నోసారి ఇది పెట్టడం?
ఇప్పుడే ఫస్ట్
ఏ కారణంగా పెడుతున్నారు పందెం?
జాతర ఉంది మా ఊరు, ఈ మలకపున్నం జాతర.
ఏ జాతర? డేట్ ఏమైనా అనౌన్స్ చేసినారా?
డేట్ ఆన్ చేయలేదు.
డేట్ ఏ డేట్ పడచ్చు?
24
24వ తారీఖు. ఏ వారం పడితే? శనివారం.
శనివారం.
శనివారం ఇంకా అదే వారం ఇంకా
శనివారమే ఫిక్స్.
ముఖ్య కార్యదర్శి ఎవరండి?
మంచి
ఏం పేరు ఆయన పేరు?
బొడ్డు భీమిరెడ్డి
బొడ్డు భీమిరెడ్డి. ఏం ఆయన దాతగా ఏమైనా వహించారా? ఏమైనా ఏమేమి ఇచ్చారు?
వేయించాడు. పొలం ఇచ్చినాడు.
ఓ ఇంకా మొత్తం ఉండే బొమ్మలు అన్ని ఇచ్చాడా లేకపోతే?
ఏ పొగ మీద మీలేదు, కెట్లు ఇచ్చినాడు. అంతే అయిందే సౌకర్యం.
అవునా?
పొలం గిలం అంతంటే.
ఏం మాట్లాడాలి?
నమస్కారం. ఏం పేరు మీ పేరు?
భీమిరెడ్డి.
భీమిరెడ్డి. ఏ ఊరండి?
చిన్న కొడవరు
చిన్నకడుగురా. 24 తారీఖు పందెం ఉందండి.
ఉంది.
మొత్తం గ్రామ స్థాయి పెట్టినారా?
పెట్టి
మొత్తం కూడా ఈ బహుమతులు అన్ని కూడా రైతులు ఇచ్చినారా, ఎవరితో ఇప్పించుకొచ్చారు?
సర్పంచ్ ఇచ్చినాడు,
రైతులు కలిసి సర్పంచ్.
సర్పంచే.
సర్పంచ్ ఇచ్చినాడు.
ఓకే, మరి ఈ సహకారం కూడా మీకు ఇట్లా జరిగితే ఎంతవరకు ఉంటుంది అంటారు?
ఎంతవరకు జీవన్ బాగుంటుంది మంచి
ఉంది దేవుని తెలవ బాగా జరిగితే ముందు కాలానికి ఇంకా పెంచుకుంటూ పోతుంటాము.
అట్లా పెంచుకంటే
ఎంత బాగుంటుందా?
ఇదే బాగుంటుంది. రెండు దిక్కులు పోతుంది.
మనం తీసుకునే సైజ్ అయితే కొంచెం తక్కువ.
అది ఏం చెప్పినావు ఇది?
110 చెప్పినాడు.
110, 1,10,000.
చిన్నకోడరా
నెంబర్
నెంబర్ చెప్పరా.
97 04 30
బా
లాస్ట్ 10. దీని చూడు లేదు.
లేదా.
ఓకే. ఏం చెప్పినారు?
1.50.
1.50. ఎక్కడి నుంచి అన్న?
చిన్న కడపూరు.
నెంబర్ చెప్పు.
86 88 94 02 81.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర?
50.
ఇవి మీ దగ్గర ఎన్ని సంవత్సరాలు?
4 అంటే రెండు పనుల నుంచి నాతోనే ఉండవు.
4 సంవత్సరాలు. అవునా? అప్పుడు ఎంత తీసుకున్నారు?
ఇవే 85.
85. ఓ.